హలో అండి, ఈరోజు నేను మీ అందరికీ పాతకాలం నాటి healthy recipe ని చూపించబోతున్నాను. లచ్చించారు. దీన్ని లక్ష్మీచారు అని కూడా అంటారు. చాలా టేస్టీగా ఉంటుందండి. పాతకాలం నాటి ఈ రెసిపీని డెఫినెట్గా ట్రై చేయండి. హెల్త్కి చాలా మంచిది. శరీరంలో ఉండే వేడిని తగ్గించి చలువ చేస్తుంది. అంతేకాకుండా దీంట్లో చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఫుల్ వీడియో చూడండి, క్లియర్గా చెప్తాను. మరి ఈ లచ్చించారు రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఫస్ట్ ఒక బౌల్లోకి రైస్ తీసుకోండి. వాటర్ వేసి శుభ్రంగా కడిగి ఫస్ట్ టైం కడిగిన ఈ రైస్ వాటర్ని తీసేయండి. మళ్ళీ దీంట్లో వాటర్ వేసి సెకండ్ టైం శుభ్రంగా కడిగి బియ్యం కడిగిన నీళ్ళని ఒక బౌల్లోకి తీసుకోండి. నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఈ రెసిపీని లక్ష్మీచారు అని కూడా అంటారని. ఈ లక్ష్మీచారుకు కావాల్సిన లిక్విడ్ని త్రీ డేస్ మట్టి కుండలో స్టోర్ చేయాలి. పాతకాలం పద్ధతి ప్రకారం మట్టి కుండని శుభ్రంగా బాగా కడిగి ఇక్కడ చూపిస్తున్న విధంగా మట్టి కుండకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెడతారు. మనం ఆల్రెడీ బియ్యం శుభ్రంగా కడిగి ఫస్ట్ టైం కడిగిన బియ్యం నీళ్ళని తీసేసి మళ్ళీ వాటర్ వేసి శుభ్రంగా కడిగి రెండోసారి కడిగిన బియ్యం నీళ్ళని ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా. రెండోసారి కడిగిన బియ్యం నీళ్ళని మట్టి కుండలో పోయండి. బియ్యం ఇంకోసారి శుభ్రంగా కడిగి అన్నం వండిన తర్వాత వచ్చే గంజిని కూడా దీంట్లో వేయాలి. ఇలా లక్ష్మీ చారు కోసం కుండలో లిక్విడ్ స్టోర్ చేసే ప్రాసెస్ త్రీ డేస్ కంటిన్యూ చేయాలి. ఫస్ట్ డే కుండలో సెకండ్ టైం కడిగిన రైస్ వాటర్తో పాటు గంజి వేసాం కదా, సెకండ్ డే థర్డ్ డే కూడా ఇదే ప్రాసెస్ని కంటిన్యూ చేయండి. సెకండ్ టైం రైస్ కడిగిన వాటర్ ఇంకా గంజి కరెక్ట్గా ఇంతే క్వాంటిటీలో వేయాలని ఏం లేదండి. త్రీ డేస్ కుండలో రైస్ కడిగిన వాటర్ ఇంకా గంజి వేయాలి కాబట్టి కొద్ది కొద్దిగా కుండ నిండేంత వరకు వేసుకోండి, సరిపోతుంది. కరెక్ట్గా త్రీ డేస్ తర్వాత కుండలో ఉండే లిక్విడ్ పర్ఫెక్ట్గా ఫర్మెంట్ అవుతుంది. ఈ రెసిపీ హెల్త్కి చాలా మంచిదని చెప్పాను కదా. రైస్ కడిగిన వాటర్ ఇంకా గంజి ఇలా కుండలో త్రీ డేస్ వేసిన తర్వాత లిక్విడ్ చక్కగా ఫర్మెంట్ అవుతుంది. ఇలా త్రీ డేస్ ఫర్మెంట్ చేసిన లిక్విడ్తోనే మనం లక్ష్మీ చారు ప్రిపేర్ చేస్తాం. దీంట్లో విటమిన్స్తో పాటు ప్రోబయోటిక్స్ ఉంటాయి. మన డైజెస్టివ్ సిస్టమ్కి చాలా హెల్ప్ చేస్తుంది. ఇంకా చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. బాడీలో ఉండే హీట్ని రెడ్యూస్ చేసి చల్లబరుస్తుంది. హెల్త్కి మంచిది కాబట్టి దీన్ని లక్ష్మీ చారు అని అంటారు. కాబట్టి కుండకి పసుపు రాసి బొట్టు పెడతారు. ఇలా త్రీ డేస్ కుండలో రైస్ కడిగిన వాటర్ ఇంకా గంజి వేసిన తర్వాత మార్నింగ్ అంటే ఫోర్త్ డే మనం లచ్చించారు రెసిపీని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మట్టి కుండలో త్రీ డేస్ మనం రైస్ కడిగిన వాటర్తో పాటు అన్నం వండిన గంజి వేసాం కదా, త్రీ డేస్కి కుండలో ఉండే లిక్విడ్ పులిసి రెడీగా ఉంటుంది. ఇప్పుడు కుండలో ఉండే పై పై పల్చటి నీళ్ళని తీసేయండి. ఇప్పుడు లచ్చించారు కాయడం కోసం మట్టి గిన్నెని లేదా ఒక కడాయిని తీసుకోండి. దాంట్లో ఒక స్ట్రైనర్ని పెట్టండి. కుండలో మిగిలిన థిక్ లిక్విడ్ మొత్తాన్ని స్ట్రైనర్లోకి వేసి వడకట్టండి. ఫర్మెంట్ అయిన ఈ లచ్చించారు నీళ్ళని వడకట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఈ కడాయిని పెట్టండి. ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపును వేయండి. పసుపు వేసిన తర్వాత మీ టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేయండి. దీంట్లో తోటకూర కాడల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేయండి. ఈ రెసిపీలో ఖచ్చితంగా తోటకూర కాడలు వేయాలండి. వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. దొరికితే ఖచ్చితంగా వేయండి. ఆరు పచ్చిమిరపకాయల్ని మధ్యలో ఘాటు పెట్టి వేయండి. బెండకాయ ముక్కలతో పాటు ఒక ములక్కాడిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేయండి. రెండు టొమాటో ఇంకా ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసి వేయండి. వంకాయ ముక్కలు అలాగే కొద్దిగా కరివేపాకు వేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. కరివేపాకు కొద్దిగా ఎక్కువగానే వేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వెజిటేబుల్స్ వేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి బాగా మరిగేంత వరకు వెయిట్ చేయండి. వన్స్ లచ్చించారు మరగడం స్టార్ట్ అయిన వెంటనే స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేయండి. ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి పెట్టిన తర్వాత ఇప్పుడు మరుగుతున్న లక్ష్మీ చారు పైన మూత పెట్టాలి. అయితే మూత ఫుల్గా క్లోజ్ చేయకూడదు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం గ్యాప్ ఉండేలాగా క్లోజ్ చేయాలి. మరుగుతున్న లక్ష్మీ చారు పైన మూత ఫుల్గా క్లోజ్ చేస్తే పొంగిపోతుందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఫుల్గా క్లోజ్ చేయకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం గ్యాప్ ఉండేలాగా మూత పెట్టండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మనం వేసిన వెజిటేబుల్స్ అన్నీ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఇప్పుడు దీంట్లో మూడు రెమ్మల కరివేపాకు వేయండి. ఇలా పచ్చి కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. మనం వేసిన వెజిటేబుల్స్ ఉడికాయో లేదో చెక్ చేయండి. ఇలా లచ్చించారు సగానికి సగం మరిగి చిక్కబడి వెజిటేబుల్స్ ఉడికితే సరిపోతుంది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకోండి. లచ్చించారు మరుగుతున్నప్పుడే ఇల్లంతా గుమగుమలతో నిండిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. అంతేనండి, పాతకాలం నాటి healthy and tasty laxmicharu recipe ready అయిపోయింది. ఈ రెసిపీతో పాటు నాన్ వెజ్ తింటారు, బట్ నాన్ వెజ్ తినని వాళ్ళు ఖచ్చితంగా తాలింపప్పు ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. Thank you for watching. Bye.